ఎవరే ఈ మిస్టర్ ఇండియా? మిస్టర్ ఇండియా కాదే, మిస్టర్ ఏషియా. ఎక్కడో చూసినట్టుంది కదూ?
అవును, ఎక్కడో చూసినట్టుందా? ఈ ముఖం ఈ ప్రాంతంలో ఎక్కడ కనబడదు, కనబడదు. మీరు బయలుదేరండి, నేను వస్తాను. బయలుదేరండి. చూపులేంటో నాయనా, టోల్గేట్ లా కాలు చాపుకుని ఏం చేస్తున్నా నాయనా?
కనబట్టర్లా కండలకి నూనె పట్టిస్తున్నా.
ఈ పని చేయడానికి ఇంటి వెనకాల చేయొచ్చు కదా. తిన్నదైనా అరుగుద్ది, కాస్త తోట పని చేయి.
మీ అల్లుండి మేమేం తినేయంలే.
అల్లుడా? మా అల్లుడు అమెరికాలో ఉన్నాడు.
మరి అతనెవరు?
ఇతను తోటమాలి.
ఏ ప్రియా, త్వరగా కాఫీ తీసురా.
ఏమండి, ఈ పనులన్నీ మీరు చేయాలా? చూడండి ఎంత చెమట పట్టిందో. అబ్బా ఉండండి. అదేమిటే మీ అమ్మాయి వాడికి కాఫీ తాగించడం, ఆ చెమట తుడవటం?
అది ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగారు కదా, అందుకే చనువుగా చూస్తుంది. ఇంకేం లేదు. కార్డ్స్ ఆడడానికి టైం అయింది, బయలుదేరండి.
ఆ ఎత్తు పొడుగు చూస్తుంటే అచ్చు నా సింగంలాగానే ఉన్నాడు.
ఏంటి అలా చూస్తున్నారు?
ఈ తోటంతా నువ్వే మెయింటైన్ చేస్తున్నావా?
ఏ అసలు మా వంశమే తోటమాలి వంశం.
అయ్యో కర్మ.
నీ పేరేంటి?
సింగనాథం. అందరూ సింగం సింగం అంటారు.
సింగం.
జయా, కార్డ్స్ ఆడడానికి టైం అవుతుంది కదా, అందుకే. Bye bye, see you, bye bye, see you. Jaya రా, బయలుదేరు, టైం అవుతుంది, చంపేస్తాను నిన్ను. కాదు, నువ్వు బయలుదేరు, నువ్వు బయలుదేరు.